स्टूडेंट्स वर्कशॉप की करके डिजास्टर मैनेजमेंट सेंटर गुचेस में अंदर की हृदयपुर का नमस्कार मैं दिन एड्रेसड करने के अवसर में प्रिंसिपल सेक्रेटरी एनवायरमेंट फॉरेस्ट साइंस एंड टेक्नोलॉजी डिपार्टमेंट श्री कांतिलाल दंडेगर की एडवाइजर फॉरेस्ट डिपार्टमेंट श्री मोनिका शरण पीसीसीएफ श्री चलपतरा अडिशन पीसीसी पीसीसीएफ श्री राहुल पाडेगर की अडिशनल पीसीसीएफ श्रीमती श्रीमती शांप्रिया पांडेगार कृष्णा जिला कलेक्टर श्री डीके बालाजी गार एस कृष्ण श्री विद्यासागर्गर की इकड़की विचे सीनियर अफीशियल अंदर की कंजर्वेट फारे डिस्ट्रिक्ट फारे अफिशियल की మీ అందరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం రాష్ట్ర ప్రభుత్వం తరఫు ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుండి వచ్చిన అటవీ అటవీ అధికారులందరినీ ఒకే వేదిక పైన చూడటం నాకు చాలా ప్రత్యేకమైన అనుభూతి ప్రత్యేకించిది గవర్నమెంట్ మీ ఫామ్ అయిన వెంటనే నేను చాలా ఇష్టపడి ఆప్ చేసిన డిపార్ట్మెంటే ఒకటి పర్యావరణ పరిరక్షణ అటవీ సంరక్షణ దీన్ని చాలా ఇష్టంతో ఈ తీసుకున్నాను ఎంపిక చేసుకున్నాను అది ముందుగా ఒక టెన్ పాయింట్ టెన్ టు లెవెన్ పాయింట్ ఎజెండా సిద్ధం చేసుకున్నాము మీకు తెలియజేయడానికి దాంట్లో ముందుగా ఒక వ్యవస్థ నడవాలన్నా ఒక సంస్థ ముందుకెళ్లాలన్నా దాంట్లో ఉండే నడిపే వ్యక్తులు సమూహం వారు చాలా చాలా ముఖ్యం హ్యూమన్ రిసోర్సెస్ అందుకని నాకు ముఖ్యంగా రివ్యూ మీటింగ్స్ కొంత వచ్చినప్పుడు నాకు ఒకటే తెలిసింది ముందు భద్రత సిబ్బంది కొరత ఉంది ఫస్ట్ నాకు అనిపించింది సిబ్బంది కొరత ఉంది సో ఇక్కడ ఉన్న ఆర్టీబి శాఖ అధికారులు కూడా మీకు వర్క్ లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది మీకు సో ఇది మీకు వారసత్వంగా వచ్చిన ఇష్యూస్ ఇట్ కుడ్ బి ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు రాష్ట్రానికి కానీ ముందస్తుగా నేను పదే పదే నేను క్యాబినెట్ మీటింగ్లో చర్చ చేస్తూ ఉన్నాను ముందు సిబ్బంది కొరతను ఎంతైనా అడ్రస్ అనేది అలాగే సిబ్ మనం డ్యూటీలో ఉన్నప్పుడు సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఉదాహరణ కింద చెప్పినట్టు అధికారులు చెప్పినట్టు మన శ్రీశైలంలో ఈ వారిని దాడి కానీ ముందుగా అధికారులకు కానీ సిబ్బందికి కానీ చేసే విధి నిర్వహణలో భయం లేకుండా నిర్వర్తించగలిగితే మాకు విధి నిర్వహణలో మమ్మల్ని ఏదన్నా ఆటంకులు ఆటంకాలు ఎదురొచ్చినా కానీ మేము నిలబడాలి అంటే ఖచ్చితంగా అది మనందరం ఒక సమిష్టి కృషి చేయాలి దానికి ఒక బాధ్యత గల మంత్రి పొజిషన్లో ఉన్న నేను మెయిన్ కన్సర్న్ ప్రైమరీ కన్సర్న్ ఫస్ట్ అటవీ సంరక్షించాలి అంటే ముందు అధికారుల భద్రత చాలా చాలా కీలకం సో దాని మీద మేము ప్రత్యేకించి నేను చాలా స్పష్టత ఉన్నాను ఎనీ పొలిటికల్ ఇష్యూస్ వచ్చినా కానీ పొలిటికల్ ఒత్తిళ్ళు వచ్చినా కానీ చాలా చాలా స్పష్టంగా ఇంక్లూడింగ్ కూటమి పార్టీలో ఉండే వ్యక్తులు కానీ ఎమ్మెల్యేలు కావచ్చు మిగతా వయస్థాయి వ్యక్తులైనా కావచ్చు వెరీ క్లియర్ కట్ ఇండికేషన్ ఇవ్వడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లైన్ దాటకుండా డ్యూటీ చేసే అధికారులని మీరు ఎట్లా ఇబ్బంది పెడితే మటుకు కాన్సిక్వెన్సెస్ చాలా హండ్రెడ్ పర్సెంట్ అప్లై అవుతాయి దయచేసి పిలిచి అనేది దాంట్లో భాగంగా మీరు చేసుకుంటావచ్చు అలాగే ఫ్రంట్ లైన్ అటవీ సిబ్బంది చాలా కష్టమైన పరిస్థితులు పనిచేస్తూ ఉంటారు మరి భద్రతా సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు కట్టుబడి ఉంటుంది మొన్న మధ్యన అమరవీరులో దినోత్సవం గుంటూరుకి వెళ్ళినప్పుడు నాకు తెలియజేశారు అటవీ సిబ్బంది సంక్షేమ నిధిని అవసరం ఉంది ఏర్పాటు చేయాలంటే దానికి ఐదు కోట్ల నిధిని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటవీ సిబ్బందికి ఐదు కోట్ల రూపాయలు నిధిని ఏర్పాటు చేశారు సో మిగతా మెయిన్ పాయింట్స్ కలబోయే ముందు జస్ట్ ఐ లైక్ టు కన్క్లూడ్ పాయింట్ మీ భద్రత అలాగే సిబ్బంది కొరత ఇవి మా దృష్టిలో ఉన్నాయి చాలాసార్లు రాహుల్ పాండి గారు కానీ ఇంతకుముందు పిసిసిఎఫ్ గారు కూడా చెప్పారు దృష్టిలో ఉంది నేను ఛార్జ్ తీసుకున్నంత లోపే దీని అది రైట్ అడ్రస్ ఇట్ బెస్ట్ స్ట్వి మనకి ఈ అటవీ సంరక్షణకు సంబంధించినంత వరకు విఆర్ పార్ట్ ఆఫ్ ద ఎంటైరిటీ ఆఫ్ ద్లోబుల్ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఇరవై రెండు శాతం మంది ఫారెస్ట్ కవరేజ్ తర్వాత మిగతా నోటిఫైడ్ డీ నోటిఫైడ్ ఫారెస్ట్ కూడా తీసుకుంటే దాదాపు థర్టీ అరౌండ్ థర్టీ వన్ పర్సెంట్ ఉంటుంది ప్రత్యేకించి ఈ మధ్యలో ఢిల్లీ నుంచి కొంతమంది అటవీ శాఖ ఉన్నతాధికారులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక అస్టానిషింగ్ న్యూస్ ఏం చెప్పారు ఇంక్లూడింగ్ ట్వంటీ టూ పర్సెంట్ నోటిఫైడ్ ఫారెస్ట్లో కూడా అసలు ఎంత అడవి ఉంది అనేది చూస్తే చాలా డెవలప్ చేయాల్సి ఉంది కొన్ని చోట్ల అడవి లేదు అది ఏం అంటే ట్వంటీ టూ పర్సెంట్ అని చెప్తున్నా కానీ యాక్చువల్ ట్వంటీ టూ పర్సెంట్ నోటిఫైడ్ ఫారెస్ట్ బట్ దాని వెనక ఎంత మన పచ్చదనం ఉందనేది కూడా కొంత క్వశ్చనబుల్ అని చెప్పి మీకు ఇంకోసారి ప్రత్యేకంగా తెలియజేస్తానని చెప్పిన మీరు దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి దాన్ని నెక్స్ట్ టైం ఉన్నతాధికారితో కూర్చున్నప్పుడు దాని రివ్యూ మీటింగ్లో దాన్ని అడ్రస్ చేస్తాం అలాగే మెయిన్ మనకి మనం ఇద్దరు దృష్టి సారించవలసి కొన్ని ప్రధాన అంశాలు వరుసగా మీకు తెలియజేసుకుంటాం ఒకటి ఎంక్రోచ్మెంట్ జరిగిపోతూ ఉన్నాయి ఏది ఫారెస్ట్ భూమి ఏది రెవెన్యూ భూమి మనోరమర్జున శ్రీశైలం టెంపుల్ది కూడా ఆ గొడవలకు బిట్వీన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి దాంతో కొంత కొన్ని కొన్నిసార్లు చేసాం సో మీకు యూల్ హ్యావ్ అ గ్రేట్ ఛాలెంజెస్ ఐ కీప్ అడ్రస్సింగ్ ఇట్ సమ్టైమ్స్ ఇట్ కుడ్ ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్ ఇట్ కుడ్ బి డ్యూ టు డెవలప్మెంటల్ ఇష్యూస్ యూ హ్యావ్ టు అడ్జస్ట్ సర్టన్ థింగ్స్ యూ హ్యావ్ టు ఫో యూ హ్యావ్ టు కైండ్ ఆఫ్ సర్టన్ ఇష్యూస్ విల్ బి విచ్ వీ హ్యావ్ టు కమెంట్ కమి టు అ కామన్ కన్సెన్సస్ దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ విచ్ విల్ గో త్రూ ఇట్ అలాగే ఈ ఎన్క్రోచ్మెంట్కి సంబంధించి ఈ మేము లీడ్ తీసుకున్నాక చిత్తూరులో కూడా అంతకుముందు చేసిన మినిస్టర్స్ కూడా ఈ డిపార్ట్మెంట్ హెడ్ చేసిన వాళ్ళు ఇది వాళ్ళ స్వంత ఆస్తిలాగా వాళ్ళు ఎన్క్రోచ్ చేశారు నాకు మాకు ఒకటి ఏమనిపించిందంటే ఇంతమంది ఉన్నతాధికారులు ఉండి డిఎఫ్ఓ స్థాయిలో కావచ్చు దానికి మించిన బీట్ ఆఫీసర్స్ కావచ్చు ఎవరు కూడా దాన్ని ఎందుకు హైలైట్ చేయలేకపోయారని అనిపించింది కనీసం దాన్ని ఎందుకు దీన్ని ఇంత బలంగా తీసుకురావాలి పోయారు పబ్లిక్లోకి ఎందుకు తీసుకురావాలిపోయారు అనిపించింది అందువల్ల మీ ప్రథమ బాధ్యత మనందరి ప్రథమ బాధ్యత టు ప్రొటెక్ట్ ద ఫారెస్ట్ ఉన్న ఇరవై రెండు శాతంలోనే పచ్చదనం తక్కువ ఉంది దాన్ని ఒకటి డెవలప్ చేయటం రెండు డీనోటిఫైడ్ ఫారెస్ట్లో మనం కూర్చోబెట్టి ఇంకో థర్టీ వన్ పర్సెంట్ పెరిగింది మన టార్గెట్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఇట్ షుడ్ బి ఫిఫ్టీ పర్సెంట్ బట్ ఇట్ ఈస్ ఎ టఫ్ ఛాలెంజ్ అది అంత తెలియకింది కాదు బట్ వీ విల్ కమ్ టుగెదర్ విల్ వర్క్ టుగెదర్ విల్ సి హౌట్ వీ కెన్ టేక్ ఇట్ ఫార్ సో మెయిన్ ఎన్క్రోచ్మెంట్స్ లేకుండా మీరు చాలా ధైర్యంగా ఎక్కడ ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నా విత్ ద హెల్ప్ ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ పోలీస్ అఫీషియల్స్ అలాగే మీకు విధి నిర్వహణలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు అధికారులకి మీ డిపార్ట్మెంట్ అధికారులకే కాకుండా యూ కెన్ పర్సన్లీ రీచ్ అవుట్ మీ అమ్మా అవైలబుల్ అలాగే సిబ్బందిని నియమి నియమకాల్లో కూడా ఎక్కడా కూడా పారదర్శకత పాటించాం అక్కడ మెరిట్ ఓరియంటెడ్ సిఫార్సులని అసలు వదిలేసి మెయిన్ మెరిట్ ఓరియంటెడ్ ఎఫెక్టివ్ ఎలాంటి కొంతమంది సిఫార్సులు వచ్చినాయి కానీ వాటి అన్నింటినీ దాటి చేస్తా సార్ ఐ వాంట్ గివ్ యూ దూరెన్స్ టు ఆల్ దైనామిక్ అఫీషియల్స్ దిర్ టు బై యూల్ బి పర్సన్ టు ఈ కవరేజ్ కి మనం ఏమేం చేయాలన్నది టైం టు టైం రోడ్ మ్యాప్ అలాగే ఆంధ్రప్రదేశ్ గ్రేట్ గ్రీన్ వాల్ మనం స్టార్ట్ చేసింది ఎక్కువ ప్రభుత్వం వచ్చాక మన తీర ప్రాంతం అంతా శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు వ్యాపించే గ్రేట్ గ్రీన్ వాల్ చాలా గొప్ప ప్రయత్నం ఇది మనకి బెనిఫిట్ ఒక తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల ఈ తీర పొడవ తీర ప్రాంతం పొడవు ఉంది ఒకసారి అలాగే మనకు ఉప్పెన్నులు కానీ లేకపోతే సునామీలు కావచ్చు లేదంటే ఉదాహరణకి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గమే ప్రతి సంవత్సరం కనీసం ఒక రెండు మూడు ఎకరాలు ముందుకు ఇంకా ఎగ్జాక్ట్ మెజర్ మర్చిపోయినా కానీ ఒక పది అడుగులు పది అడుగులు వచ్చేస్తాం ఈ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి సో వీటన్నిటిని అరికట్టడానికి సముద్రపోతను గురవకుండా ఉండడానికి సునామీ నుంచి రక్షించడానికి చాలా అంబిషియస్ ప్లాన్ చేసాం తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లకి గ్రేట్ గ్రీన్ వాల్ కా చేయాలని దీని ప్రధాన లక్ష్యం దీని ప్రధాన లక్ష్యం మ్యాంగ్రోవ్ రెస్టరేషన్ అలాగే రోడ్స్ అండ్ క్యానల్ బండ్ ప్లాంటింగ్ అలాగే తాటి ఇట్లాంటి పండానోస్ అనేటువంటి వంటి సాంప్రదాయ తీర ప్రాంత జాతులు అభివృద్ధిని చేయడం ప్రతి తీర ప్రాంతానికి స్పష్టమైన కాలపరిమితులు ఉండాలి ఈ ప్రాజెక్టు విపత్తు నిరోధకని పెంచుతుంది నిరోధిస్తుంది జీవనోపాధుల్ని అంటే దాని మీద ఆధారపడిన వ్యక్తులని లోకల్ కమ్యూనిటీస్ అందరికి చాలా హెల్ప్ అవుతుంది అలాగే తీర ప్రాంత ప్రజల తాలూకు జీవన భద్రతని ఇది పెంచుతుంది అలాగే వన్యప అంటే హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్ కింద వన్స్ ఐ హెడ్ టేక్ ఇన్ ద టాస్క్ ఐ మీన్ రివ్యూ మీటింగ్స్లో నాకు అనిపించింది కంటిన్యూస్గా నేను చాలాసార్లు ఈ సోషల్ మీడియాలో కానీ కొన్ని ప్రత్యేకంగా చూసేవాడిని ఎలక్ట్రిక్ క్యూట్ అయ్యి లెపర్డ్స్ చనిపోతూ ఉన్నాయి మొన్న మధ్య మన తిరుపతిలో కూడా ఎలిఫెంట్స్ చచ్చిపోతూ ఉన్నాయి మేబీ ఇట్ ఈస్ అ నెసెసరీ కాన్ఫ్లిక్ట్ ఆస్ ద సివిలైజేషనింగ్ మీన్ ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ వీఆర్ ఎన్క్రోచింగ్ ద ఇన్హాబిట్ మీన్ ఏరియా విచ్ విల్ బి ఇన్హాబిటెడ్ న్యాచురల్ ఇన్హాబిటేషన్ ఆఫ్ యానిమల్స్ అంటే వాటిని మనం ఎన్క్రోచ్ చేసి మనం వాటి జోలికి మనం వాటి ప్రాంతంలోకి మనం వెళ్తున్నాం సో ఇది తప్పది డెవలప్మెంటల్ ప్రాసెస్ కానీ హౌ బెస్ట్ వీ కెన్ ప్రొటెక్ట్ యానిమల్స్ మన ఈ జంతు సంరక్షణ ఎలా చేయాలి అనేది సో దానికోసం ప్రత్యేకంగా చిత్తూరు మరియు ఈ మన్యం జిల్లాల్లో మన పార్వతీపూర్వేం చిత్తూరు చోట ఏనుగుల సమస్యపై ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం సో నేను ఛార్జ్ తీసుకున్నాక రివ్యూ మీటింగ్స్లో నాకు రెండు బయటకు వచ్చింది ఒకటి ఎలిఫెంట్స్ని మనం ఇట్లా వైల్డ్ ఎలిఫెంట్స్ని ఏం చేయాలంటే ఉన్నతాధికారులు అందరూ చెప్పింది ఏంటంటే మనం కర్ణాటక చాలా ఎక్స్పర్టీస్ ఉంది వాళ్ళ దగ్గర కుంకి ఎలిఫెంట్స్ వాళ్ళ వైల్డ్ ఎలిఫెంట్స్ని మనం వాటిని ట్రైన్ చేయించి మనం ట్రైన్ చేయించింది సో వీ టుక్ అన్ ఎక్సెప్షనల్ అప్రోచ్ అండ్ వీ వెంట్ కర్ణాటక వి వెంటూ దనరబుల్ డిప్యూటీ సీఎం డిప్యూటీ ఐ మీన్ ఫారెస్ట్ మినిస్టర్ దే హీలీ సపోర్టెడ్ అస్ అండ్ దే గేవ్ అస్ ఫోర్ కుంకి ఎలిఫెంట్స్ టు ఇటికేట్ హ్యూమన్ అండ్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ ఇది ఇట్స్ బిగ్ అచీవ్మెంట్ అలాగే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో దాదాపు ఎక్కువగా ఫీస్ ఉన్నాయి అనేది ఒకసారి మైనింగ్ ఎక్కువైపోయింది మన ప్రాంతానికి చెందిన ఏమి మైనింగ్ జరగటం వల్ల జరిగేటేషన్ జరి మైనే అయిపోయింది

కొంచెం టేక్ బ్యాక్ టేక్ లేదు మనం కూర్చోబెట్టి అలా మల్టిపుల్ డ్రైవర్స్ అనుకున్నాం రెండోది తీసుకొచ్చి మనం ఈ సెషన్ మూడు నాలుగు సో డ్రైవర్సిటీ కూడా పెరుగుతుంది అని చెప్పి నిర్ధారణ సో మీరు చేయడానికి సిక్స్ మంత్స్ పడుతుంది సో ఈ కన్సర్న్ రేంజ్ కూడా ఇది ఫ్యూచర్ మీకు అర్థం చేసుకోవాల్సి వస్తుంది అలాగే ఈ హ్యూమన్ హ్యాండిల్ కాన్ఫ్లీట్ లో చాలా కొంత మీరు రెవెన్యూ అధికారులతో కానీ అలాగే మీకు ఏ మాత్రం టెక్నాలజీ అవసరం కానీ లేదంటే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏ మాత్రం ఇబ్బందులు మీకు ఎంత హ్యాండిల్ చేయగలంతా ఇవన్నీ సెకండ్ ఇష్యూ కానీ అసలు ముందు మీరు ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేస్తే నేను ఐకీపార్ రెగ్యులర్ సో ప్లీజ్ మీరు ఏ మాత్రం ఇబ్బంది పడకుండా దయచేసి మీ ముందుగా స్థాయికి పరిస్థితుల్లో ప్లీజ్ రీచ్ అండ్ రీచ్ల్ మేక్ షూర్ దట్ విల్ అడ్రస్ దట్ అలాగే ఇంకొకటి మేజర్గా ఏంటంటే నేను ఇప్పుడు ఇందాక మీకు చెప్పినట్టుగా ట్వంటీ టూ పర్సెంట్ నోటిఫైడ్ ఫారెస్ట్లో కూడా స్పీషీస్ తగ్గిపోతూ ఉన్నాయి బ్లాండ్ స్పీషీస్ మొక్కల వైవిధ్యత జాతులు కొత్త జాతులు లేవని అదొకటి అడ్రస్ చేయడంతో పాటు విభిన్నమైన ఈ మొక్కల జాతుల్ని సంరక్షించుకోవడం కూడా చాలా అవసరం నేను రివ్యూ మీటింగ్స్లో మాట్లాడుతున్నప్పుడు నేను అడిగిన నేను ద నెంబర్ ఆఫ్ స్పీషీస్ విఆర్ డెవలపింగ్ యాజ్ అ ఫారెస్ట్ నర్సరీస్ అండ్ ఐ థింక్ నాట్ మోర్ దెన్ టెన్ టు ట్వంటీ స్పీషీస్ తప్ప ఎక్కువ లేదు బట్ ఇంత వైవిధ్యం ఉంది అడవుల్లో ಮೊಕ್ಕ ನರ್ಸರೀಸ್ ಎಂತಿಫ್ಟ ట్వంటీ ఫార్టీ సెవెన్ గోల్ ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కలర్ అవ్వాలంటే ఇప్పుడు ఉన్న ట్వంటీ టూ పర్సెంట్ ఇది పెరగదు మిగతా దాకా అదే డివర్టిఫైడ్ ఏరియాలో పెరగదు ఇది నగర వరాలు కావచ్చు లేదంటే మిగతా మన ఎక్కడైతే అర్బన్ ఏరియాలో కావచ్చు లేదంటే కుడ్ బి ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ఇట్ బి ఇన్ స్కూల్స్ ఇట్ బి మల్టిపుల్ స్మాల్ స్మాల్ ప్యాచెస్ సో వీటికి టు క్రియేట్ అినీ ఫారెస్ట్ అట్మాస్ఫియర్ వీ హ్యావ్ టు డెవలప్ ఫారెస్ట్ స్పీషిస్ ఇన్ అ బిగ్ విగ్ అది దట్ ఈస్ వన్ థింగ్ విచ్ హ్యావ్ టు డూ దీనివల్ల గిరిజన గ్రామాల్లో కూడా మీరు నర్సరీలు ఏర్పాటు చేసి స్థానిక ప్రజల ద్వారా అడవి విత్తనాలు సేకరించి అరుదైన జాతులని పెంచాల్సిన అవసరం ఉంటుంది సో ప్రతి నర్సరీ నుండి వెయ్యి నుండి ఒక రెండు వేల మొక్కలు పెంచినా కానీ మన రాష్ట్ర జీవ వైవిధ్యం మరింత బలంగా సమృద్ధిగా పెరుగుతుంది అలాగే వీటితో పాటు ఎక్కువ టూరిస్ట్ ఎకో టూరిజం కూడా మనకి ప్రత్యేక పరిస్థితుల్లో మనకి చూస్తే రిజిస్ట్రేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ దీని ద్వారా చాలా ఉద్యమాలు వచ్చినాయి అన్నీ వచ్చినాయి ఈ చట్టం ద్వారా రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ నోటిఫైడ్ ఫారెస్ట్ భూముల్ని ట్రైబ్ ట్రైబల్స్కి ఉండడం జరిగింది ఈ రిజర్వ్ ఫారెస్ట్ ద్వారా ఈ ట్రైబల్స్ ఫ్యామిలీ లైవ్హుడ్స్ని ప్రొటెక్ట్ చేస్తూ మన అడవుల్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉంది అంటే మీరు ఈ పోడు వ్యవసాయం కావచ్చు ఇవన్నీ కావచ్చు కానీ వాళ్ళని మనం ఎలాగా వాళ్ళకి లైవ్లీహుడ్ పోకుండా వాళ్ళకి జీవనాధారం పోకుండా మనం ఎలా వాళ్ళని హ్యాండిల్ చేయాలి మన అడవిని ఎలా సంరక్షించుకోవాలి కొన్నిసార్లు మీకు కూడా ఫీల్డ్స్ క్షేత్రస్థాయిలో మీకు టఫ్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి సో మేము అందుకనే ఈ ప్రభుత్వం కొత్తగా ప్లాన్ చేసిందంటే ఎక్కువ టూరిజం ఇది అడవుల్లో అద్భుతమైన అందమైన ప్రాంతాలు ఉన్నాయి సాధారణ ప్రజలకి తెలియవి సో ఇకో టూరిజం ద్వారా ప్రజలని ప్రకృతిని ఆస్వాదించే అవకాశం ఇవ్వవచ్చు అలాగే దాని ద్వారా ఈ వారి జీవనోపాధి కోసం ఈ మన కొట్టేసుకుంటే వెళ్ళిపోతామంటే మనం తిరిగి దాన్ని అంటే వాళ్ళు వాళ్ళు కొట్టేసి తిరిగి మన లైవ్లీహుడ్ చేసుకున్నంత ఫాస్ట్గా మొక్కలు పెరగవు కాబట్టి సో మీరు ఒక మేజర్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంటే ఎకో టూరిజం దాంట్లో వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి దాని మీద ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి అవన్నీ కూడా మీకు తెలియజేయాల్సిన అవసరం ఇది ఒక రోజులో జరగదు కానీ బట్ ఇంక్రిమెంటల్గా ఐ థింక్ యూ హ్యావ్ టు మేక్ షూర్ దే ఆర్ డిపెండెంట్ ఆన్ సస్టైనబుల్ లైవ్లిహుడ్ అంతే కానీ నోటిఫైడ్ ఫారెస్ట్లు చేసుకుంటే కదా అది ఒక రోజులో అవ్వదు కానీ బట్ సమ్హౌ యూ హ్యావ్ టు టేక్ దిస్ టు కన్సిడరేషన్ అలాగే మన భారతదేశం దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు టింబర్ మనం దిగుమతి చేసుకున్నాం ఉదాహరణకి ఇప్పుడు మీకు ఈ ఇందాక అధిక పెద్దలు చెప్పినట్టుగా రాష్ట్ర అటవీ శాఖ అధికారులు నేను ఒకసారి మేము మీ అందరికీ సభాముఖం కూడా కోరుతున్నాను ఉదాహరణకి ఏటికొప్ప బొమ్మలు చేయడానికి అంకుడి చెట్టు కానీ బొమ్మలు మన కొండపల్లి బొమ్మలకి తెల్ల చెట్టు అండు ఈ చాలాసార్లు మేము ఏటికొప్పటి ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అంకుడి చెట్లు మేము చాలా అరుదుగా ఉంటాయి మాకు వుడ్ బ్యాంక్స్ లేవు మేము ఏం చేయాలో చెప్పండి మేము ఉన్న చెట్లు కొట్టేసుకుంటామంటే మా జీర్ణాధారానికి అటవీ శాఖ అధికారులు మా కేసులు పెడుతున్నారంటే ఒకటి మీ మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తున్నారు ఒకసారి ఆ బాధ్యత వాళ్ళ జీవనోపాధిని కూడా దెబ్బ కొడుతుంది ఒక పొలిటికల్ వ్యవస్థకి ఇది కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్ అందుకని కేమ్ విత్ కాన్సెప్ట్ ఆఫ్ వుడ్ బ్యాంక్స్ ఈ వుడ్ బ్యాంక్స్కి దేనికి పెట్టాల్సి వస్తుంటే ఒకటి వాళ్ళకి ఛాలెంజ్ వాళ్ళకి కావాల్సినంత నిరంతర సరఫరా ఉండాలి వుడ్ ఒకటి అదొకటి మీరు స్థానికంగా డీనోటిఫైడ్ ఏరియాస్లో మీరు ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది రెండు తెల్ల పొనికి చెట్టు దీని ఛాలెంజ్ ఏంటంటే తెల్లపొనికి కొండపల్లి బొమ్మలు చేసినట్టు ఇది అంత తేలిగ్గా పెరగదు సర్వైవల్ రేట్ చాలా సార్లు తక్కువ దీనికి తెల్లపొనికి సో దర్ పార్ట్ ఈ హ్యాట్ సర్వైవల్ రేటు పెంచేలా ఏం చేయాలనేది మీ టు డూ గ్రేట్ రీసెర్చ్ అనేటు అండ్ మీరు బట్ ఆ ఏటికో మన కొండపల్లికి ఆ చా ఆ ఛాలెంజ్ ఉంది విచ్ వీ హ్యాట్ ఓవర్ ఓవర్కమ్ దట్ పార్ట్ సో దట్ ఆల్సో అవు పుట్ ఇట్ ఇన్ యువర్ లిస్ట్ టుడే సో ఇరవై రెండు వేల కోట్ల విలువైన టింబర్ని మనం దిగుమతి చేసుకున్నప్పుడు ఫారెస్ట్ అంటే మేజర్గా మేమందరం చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నప్పుడు కానీ మేమందరం మాట్లాడుకుంది ఏంటంటే టు నోటిస్తో ఫారెస్ట్ హాస్ బికమ్ రెగ్యులేటరీ బాడీ అంటే ఇది ఇది బ్రిటిష్ రూల్ చేసినప్పుడు ఇది వారికి ఆదాయ మార్గమైంది అటవీ సంపద అండ్ మనం వచ్చేటప్పటికి ఇట్ హస్ బికమ్ మీర్ ప్రొటెక్టివ్ ఏజెన్సీ ఆర్ రెగ్యులేటరీ బాడీ తప్ప ఇట్ ఈస్ నాట్ కాంట్రిబ్యూటింగ్ టు ద ఎకానమీ సో దాని మీద సక్సెస్ గవర్నమెంట్ చేసిన సో మేము ప్రత్యేకించి పెట్టుకుంది నేను నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇండియా ఈజ్ ఇంపోర్టింగ్ అరౌండ్ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ టూ థౌజండ్ క్రోర్స్ వర్త్ ఆఫ్ నైన్ హండ్రెడ్ ల్యాక్ క్యూబిక్ మీటర్స్ వుడ్ విచ్స్ కాస్టింగ్ విచ్స్ అన్ స్టేట్ ఎక్స్చేంజర్ మన కంట్రీ ఎక్స్చేంజర్ విట్ ఇస్ ట్వంటీ టూ థౌసండ్ క్రోడ్స్ ఆఫ్ ఫారెన్ ఎక్స్చేంజ్ విఆర్ ఇంపోర్టింగ్ ఫ్రమ్ ఈస్ట్ ఏషియా ఇట్ బి మలేషియా ఇటు ఇండోనేషియా సో మేము పెట్టుకుంది ఏంటంటే వీ నీడ్ అాట్ ఆఫ్ వీ కుడ్ జనరేట్ అ లాట్ ఆఫ్ ఇన్కమ్ సో దానికి మీ అందరు సహకారం కావాలి ఒకటి మనం అడవుల్ని సంరక్షించుకుంటూనే నోటిఫైడ్ ఫారెస్ట్ కాకుండా డీ ఏరియాస్లో మనం ఎంత చేయగలం అనేది మేము మేజర్ టార్గెట్ ఏం పెట్టుకుంటే ఇరవై రెండులో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు దిగుమతి చేసుకున్న టింబర్ని ఎంత తగ్గించగలం సో మన టార్గెట్ ఏంటంటే దట్ వుడ్ గివ్ ఎ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ దట్ వుడ్ క్రియేట్ జనరే గ్రేట్ వెల్త్ క్రియేషన్ జరుగుతుంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది సో అందుకని మేము ఫ్యూచర్లో మీరు యూ టు ఇంటరాక్ట్ విత్ పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ యూ హ్యాడ్ ఇంటరాక్ట్ విత్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యూ హ్యాడ్ ఇంటరాక్ట్ విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంక్లూడింగ్ పీడబ్ల్యూడి ఎందుకంటే ఎక్కడైతే ల్యాండ్ ఉందో సో దానికి ఆ స్పీషీస్ని కనుక మీరు మనం రైట్ టింబర్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టింబర్ మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్నది ఆ స్పీషీస్ని మనం ఐడెంటిఫై చేసి కొంత మనం ఇంపోర్ట్ తగ్గించడం ఒకటి రెండు మన ఎక్స్పోర్ట్ పెంచడం సో దీంట్లో భాగంగా అంటే ఎందుకు ఉందంటే అండ్ ఇవన్నీ మీకు రిలేటెడ్ ఎందుకు చెప్తున్నానండి ఇది స్టే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈస్ బికమింగ్ మియర్ రెగ్యులేటర్ బాడీ నుంచి ఇది వెల్త్ జనరేషన్ బాడీ కింద విత్ అట్ ద సేమ్ టైం ప్రొటెక్టింగ్ ద నోటిఫైడ్ ఏరియాని ప్రొటెక్ట్ చేసుకుంటేనే వెల్త్ జనరేటింగ్ బాడీగా ఉంటే తప్ప మనం సిబ్బంది కొరతని వీటన్నిటిని మనం హ్యాండిల్ చేయాలి సో అందుకని ఇది ఈ టింబర్ ప్రొడక్షన్ని మీరు మిగతా డిపార్ట్మెంట్స్తో కలిసి అవుట్ కమౌట్ ద ప్రాపర్ రోడ్ మ్యాప్ అండ్ వీ విల్ షేర్ అండ్ ఐ వీ నీడ్ యువర్ కాంట్రిబ్యూషన్ మెయిన్ మేము కర్ణాటకకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంటే రెండు రకాలు ఫస్ట్ టైం ఒప్పందం చేసుకున్నాం అది ఎందుకు వచ్చిందంటే ఈ కుంకి ఏనుగుల గురించి మొదలుపెట్టిన ఈ ప్రోగ్రాము కర్ణాటక సంబంధిత ఈశ్వర్ కండ్రే గారు గౌరవం అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ కండ్రే గారితో మాట్లాడుతున్నప్పుడు అటవీ శాఖ అధికారులు అక్కడ పిసిసిఎఫ్ చెప్పింది ఏంటంటే మీ నూట పది కోట్ల విలువైన ఎర్రచందనం మాకు ఇక్కడ దొరికింది మేము దాన్ని అంటే థ్యాంక్స్ టు యూ అన్నారు దేనికి థ్యాంక్స్ టు యూ అంటే అప్పుడు చెప్పారు మీ స్టేట్కి థ్యాంక్స్ చెప్పాలి మీకు మీ అటు దేనికంటే మేము మీ సీజ్ చేసాం అండ్ వాళ్ళు అమ్మేశారు ఇది ఎవరికి కూడా తెలియదు వాళ్ళు చెప్పే వరకు దాని ఆస్కింది కన్సర్న్ పిసిసి చెప్తాను సార్ అంటే నో వన్ హ్యాస్ అ క్లూ ఇంపార్డెంట్ అంటే మన అడవుల్లో శేషాచలం అడవుల్లో పెరిగిన మొక్కలు మానులు కొట్టేశారు స్మగ్ల్ చేశారు కర్ణాటకలో దొరికితే ఇట్ ఇస్ బికమ్ వెల్త్ ఫర్ కర్ణాటక డిపార్ట్మెంట్ అది వాళ్ళు చెప్పే వరకు మనకు తెలియదు సో ఇట్లాంటి స్మగ్లింగ్ ఏముంది ఆర్ లూజింగ్ దట్ పార్ట్ మనకు రావాల్సిన సంపద అది సో అది దట్ పార్ట్ యూ హ్యావ్ టు బి రియలీ కాన్షియస్ మీకు ఉన్న ఫీల్డ్ లెవెల్లో ఏమేమి ఇష్యూస్ ఉంటాయి మీకు సిబ్బంది కొరత కావచ్చు ఇవన్నీ కావచ్చు టైం టు టైం విల్ డిస్కస్ విల్ వీళ్ళు హ్యాట్ అడ్రస్ దట్ పార్ట్ సో అలాగే ఎనభై ఏడు తర్వాత ఎక్కడ కూడా మనం ఎరచంద్రం సీలింగ్స్ మళ్ళీ మనం స్ప్రే చేయలేదని చెప్తా ఉన్నాం లాస్ట్ టైం ఎయిటీ ద సేమ్ లాస్ట్ టైం ఇట్ వాజెండ్ ఎయిటీ సెవెన్ విచ్ దే హ్యావ్ డన్ ఐ థింక్ వన్ మోర్ టైమ్ యూ హ్యావ్ టు రీ డ్ దోగ్రామ్ వుడ్ లైక్ టు గిమ్ ఇట్ యు నోటీస్ అలాగే ఇన్ఫర్మేషన్ నేను బెంగళూరులో వెళ్ళి మాట్లాడినప్పుడు అది అటు కర్ణాటక అటవీ శాఖ అధికారులతో మనం ఎందుకు ఐటీని మనం ఎందుకు ఇంత ఎఫెక్టివ్గా వాడలేకపోయిన వాళ్ళ దగ్గర అంటే దెర్ ఇస్ నో మేబీ ఇట్ ఈస్ అ పొలిటికల్ విల్ విచ్ ఇస్ నీడెడ్ టు పుష్ సర్టన్ టు బ్రింగ్ సర్టెన్ రిఫార్మ్స్ ఇన్ ఐటీ హౌ టు యూజ్ ఐ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ఫారెస్ట్ మానిటరింగ్ సో అందుకని అటవీ సంరక్షణ వన్యప్రాణ నిర్వహణలో టెక్నాలజీని మరింత విస్తృతంగా వినియోగించాలి అలాగే రిమోట్ సెన్సింగ్ జీపీఎస్ ఆధారిత పహార కెమెరా ట్రాప్స్ కానీ డిజిటల్ రిపోర్టింగ్ కానీ స్పష్టతగా ఈ సమర్థత మరింత బాధ్యతను తీసుకొస్తాయి ఎందుకంటే మనం ఐడెంటిఫికేషన్ డీనోటిఫై నోటిఫైడ్ ల్యాండ్లో ఎక్కడ ఏది మనది ఏది డీనోటిఫైడ్ కూడా అసలు లేదు బట్ ఈవెన్ కర్ణాటక అఫీషల్స్తో మాట్లాడితే మేము మార్క్ చేసిన ఈ బోర్డర్స్ మా బోర్డర్స్ మొక్క పడినా కానీ మేము చెప్పగలం అని మాకు డిస్ప్లే చేసి చూపించారు I think uh, I think that is a uh, very essential. It is order of the day, which I would like to uh, bring it to you know, that we have to work towards it. I think like in good ecotourism the final uh, thing is one thing you have to develop wood banks. Rindu, ద టేక్అవే షుడ్ బి రిజిస్ట్రేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అలాగే కమ్యూనిటీ బేస్డ్ ఎక్కువ టూరిజం ప్రాజెక్ట్స్ మేము క్యాబినెట్లో ఎక్కువ ఆమోదం తెలిపాం విచ్ విడ్ బి అేట్ ఇన్కమ్ జనరేషన్ ఫర్ స్టేట్ సో దాన్ని మీరు మేము పెట్టిన పాలసీని మేక్ ఇట్ ఆల్ ప్లా సెంటర్స్ ప్లాస్టిక్ ఫు సో దాన్ని మీరు ఒకసారి మీరు మీ పర్యవేక్షణ వస్తున్నంత అది ఒకసారి మీరు చూడాలి Like alagay developing uh, eac education instruction centers in all the uh, sites. the community-based ecotourism sites and inter education interaction centers, especially for kids and uh, uh, young generation. we have to, uh, you have to do it. that's one thing which i would like to bring it to your notice. so i take this opportunity uh, to welcome you one more time. And uh, to the, i'm glad patiently have listened to these ideas. Uh, so for all the respected officials, uh, we are hoping for it, that you're going to do an excellent job. We are ready to take forward. we have another three and a half years. In three and a half years, all the like-minded officials who want to do something for the nature, who want to do something for the forest, who want to do something for the environment, హూ వాంటెడ్ డూ డూ సంథింగ్ ఫర్ ద ట్రైబల్స్ హూ వాంటెడ్ టు డెవలప్ మేక్ ష్యూర్ దట్ ఎన్క్రోచ్మెంట్స్ ఓన్ హ్యాపీన్ ఆల్ ద లైక్ మైండెడ్ కమిటెడ్ అఫీషియల్స్ టు వన్ అండ్ ఆల్ వీఆర్ హియర్ టు సపోర్ట్ యూ ఇన్ యువర్ జర్నీ ఇన్ యువర్ ఎన్డి సో మీ నిబద్ధతకి మరోమారు మీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కలిసి ఒక కమిట్మెంట్తో ఉత్సాహంతో శ్రద్ధతో లక్ష్యంతో అడుగుల్ని కాపాడుకుంటూ జన వైవిధ్యాన్ని జీవ వైవిధ్యాన్ని పెంపొందించి ఒక పచ్చని హరిత ప్రదేశం నిర్మితం తెలియజేశ్ సర్వభిస్ జాయిన్